ఈ నెల పంతొమ్మిదవ తారీఖున ఏదైతే గాండక మండలం మండలాధ్యక్షుడి ఎన్నిక కార్యక్రమం ఉంది అందులో భాగంగా గతంలో కొన్ని కారణాల వల్ల పోసుకొనిటువంటి ఎన్నికని పంతొమ్మిదవ తారీఖు ఎలక్షన్ కమ కమిషన్ నిర్ణయించడం జరిగింది ఈరోజు ఏదైతే పంతొమ్మిదవ తారీఖు ఎలక్షన్తో ఇది కేవలం మాత్రం అని చెప్పేసి మేము భావిస్తున్నాం ఎందుకంటే ఈ రోజున అక్క గంగోజీబాయి గారు గంగోజీ గారు వైసీపీ పార్టీని విడి తెలుగుదేశం పార్టీలో చేరినారు తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్ష పదవికి అభ్యర్థి అయినటువంటి సోమశేఖర్ రెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని బలపక్షాల నిర్ణయం ముందుకు వచ్చిన దాన్ని అభినందిస్తున్నాం కాబట్టి పంతొమ్మిదో తారీఖు ఎన్నిక అనేది కేవలం నా మాత్రమే ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మండలాధ్యక్ష పదవి నిలబెట్టుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తాం